హాయ్ అండి, welcome to my channel. ఉల్లి, పచ్చిమిర్చి, టమాటో పక్కన ఉన్నది ఏంటనుకుంటున్నారా? రొయ్య పొట్టు. ఒక పాత్రలో నూనె వేసి కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని, ఆ తర్వాత ఈ రొయ్య పొట్టును అందులో వేసుకొని చక్కగా దోరగా వేయించుకోవాలి. దీనిలో ఏముందిలే, ఎప్పుడు వండుకునే వంటే అనుకుంటున్నారా? కాదండి, ట్విస్ట్ ఉంది చూడండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని చక్కగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే కంపల్సరిగా ముందుగానే సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఈ సాల్ట్ వల్ల మనం వేసుకున్న కూరగాయలు త్వరగా మగ్గుతాయి. టమాటా, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని అవి ఉడికిన తర్వాత ఇలా బెండకాయ ముక్కలను వేసుకోవాలి. అర్థమయ్యే ఉంటుంది చాలా వరకు మీకు నేనేం చేస్తున్నాను. ఇప్పుడు ఈ ముక్కలకు తగినంత సాల్ట్ని మరి కొద్దిగా యాడ్ చేసుకోవాలి. తర్వాత కారం వేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలు చక్కగా మగ్గిన తర్వాత ఈ కూరకు టేస్ట్నిచ్చే అతి ముఖ్యమైన పాయింట్ ఒకటి మనం దీనిలో యాడ్ చేసుకోవాలి. అదేంటో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇదిగో చూడండి, చక్కగా బెండకాయ ముక్కలు మగ్గినాయి. చింతపండు పులుసు, పులుపు తగినంత చింతపండు పులుసుని అయితే కంపల్సరిగా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కూరకు మెయిన్ కావాల్సింది చింతపండు పులుసు. బెండకాయ పులుసు విత్ రొయ్య పొట్టు, ఎలాంటి రైస్లోకైనా ఈ కాంబినేషన్ అద్రిపోతుంది.